Hi friends, welcome to Raitu Natural. మొదటిసారిగా మన ఛానల్ చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుడు అయితే మర్చిపోకండి. మన దగ్గరలో కానీ చుట్టుపక్కల కానీ గొర్రెలు అమ్మేటి లేదా మేకలు అమ్మేటి ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. గొర్రెలు లేదా మేకలు అమ్మేటివి ఉండేది ఉంటే 2 లేదా 3 నిమిషాలు ఫోన్ అడ్డంగా పెట్టి వీడియో తీసి మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9963870825 అండి. ఇక్కడ కనబడుతున్న మేకలు అయితే అమ్మకానికి అయితే ఉన్నాయి. మీకు ఇవి మొత్తం నాటు మేకలు అండి. జంగల్ ప్రాంతానికి తిరిగే మేకలు. ఎవరికైనా కావాలనుకునే వారు మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చి 9963.